సీక్రెట్ గా సుధీర్ తల్లిని కలిసి రష్మి ఎందుకో తెలిస్తే షాక్ అవ్వాలి. సుధీర్ తల్లిని ఎందుకు కలిసింది రష్మి అని తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి మరి ఉన్నట్టుండి ఎందుకు ఇంత పెద్ద పని చేసింది? తన ప్రోగ్రామ్స్ అన్ని వదిలేసుకొని మరి తన యాంకరింగ్ మొత్తం వదిలేసుకొని మరి ఎందుకు సుధీర్ తల్లిని కలిసింది అని తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. నిజానికి రష్మి చాలా సరదాగా ఉంటుంది. బుల్లితెరలో ఉన్న ప్రతి ఒక్క స్టార్తో కూడా ఎంతో సరదాగా ఉంటుంది. బుల్లితెరలో రష్మి ఉందంటే ఖచ్చితంగా అల్లరల్లరనే చెప్పాలి. అలాంటి రష్మి ఎప్పటి నుంచో సుధీర్ని ఇష్టపడుతుంది. తన మనసులో మాట ఏ రోజు కూడా తన ఫ్రెండ్స్తో కానీ తన ఇంట్లో వాళ్ళతో కానీ అంతెందుకు సుధీర్తో కానీ కూడా ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా మాట్లాడింది లేదట రష్మి. ఇక ఇదంతా పక్కకు పెట్టి మరి ముఖ్యంగా రష్మి సుధీర్ తల్లితోనే మాట్లాడాలి అని చెప్పి తన మనసులో మాట ముందుగా తనకే చెప్పాలి అని చెప్పి మరి సుధీర్ ఇంటికి వెళ్ళిందట రష్మి. ఇక వెళ్ళి వెళ్ళగానే సుధీర్ తల్లి కూడా చూసి రష్మిని సాధారణంగా ఆహ్వానించి ఇంట్లోకి తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చున్నారట. ఆంటీ, నేను సుధీర్ని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వెంటనే సుధీర్ తల్లి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందిట. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.